ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ సమయంలో మనం కొన్ని మాటలను ధ్యానించాలని ఆశపడుచు ఉన్నాం. అయితే మాటలను ధ్యానించే ముందుగా మీరు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఈ యొక్క సమయంలో కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ఎఫెసీ పత్రికలో నుండి ఐదవ అధ్యాయంలో మనకు మొట్టమొదటిగా కనిపిస్తున్నటువంటి వచనము, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను, అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో కొన్ని మాటలు మనం చదువుకున్నాం. చదువుకున్నటువంటి మాటను పెట్టి మనం ఆలోచన చేసినట్లయితే ఆ యొక్క ఆరవ అధ్యాయంలో మొదటి మాటలో ఏం చెప్తున్నాను, పిల్లలారా ప్రభునందు మీ తల్లిదండ్రులను తండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే అని తెలియచేస్తూ ఉన్నాడు. కావున మీరు ప్రియులైన పిల్లల వలె, పిల్లలు ఎలా ఉంటారు? నీ చెప్పు చేతుల్లో ఉంటారు. ఎలా ఉంటారు? మంచి గుణగణాలు కలిగి ఉంటారు. ఎలా ఉంటారు? మంచి బుద్ధి కలిగి ఉంటారు. ఎలా ఉంటారు? మంచి ఆలోచన కలిగి ఉంటారు. నేను నా దేవుడు చెప్పినట్టు చేస్తాను, నా తల్లి తండ్రి చెప్పినట్టు చేస్తాను, నా తల్లి తండ్రి నాకు దేవుళ్ళు అనేటటువంటి గొప్ప సదుద్దేశంతో వారు ఉంటారు. కావున ప్రియమైనటువంటి దేవుని సంగమా, మనం కొన్ని విషయాలు ఆలోచించేటప్పుడు క్రమంగా ఆలోచించాలి, శ్రద్ధ కలిగి ఆలోచించాలి. ఈ విషయాన్ని మనం గమనించాలని తెలియచేస్తూ నేను ముందుకు వెళ్తున్నాను. కాబట్టి మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. దేవుణ్ణి పోలి మనం నడుచుకోవాలి. ఎలా పోలి నడుచుకోవాలి? దేవుడు ఎలా ఉన్నాడు? మరి ఆది కాండంలో మొదటి వచనం మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ ఇరవై ఏడో వచనంలో చెప్తూ ఉన్నాడు. ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో మనం చూసినట్లయితే దేవుడు మన పోలిక చొప్పున మన స్వరూపమునందు నరుని చేయుదము అనేటటువంటి గొప్ప ఆలోచనతో దేవుడు ఏం చేశాడంటే, తండ్రి త్రియేక తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు అంటే త్రియేక దేవుడు ఆలోచన చేసినటువంటి ఆలోచన అంటే మన స్వరూపమునందు, అంటే నేను నా కుమారుడైన క్రీస్తు పరిశుద్ధాత్మ దేవుడి ముగ్గురు కలిసి ఎలా ఉన్నాం? తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడు, ఈ ముగ్గురు కూడా ఒకే పోలికలో ఒకే స్వరూపంలో ఉన్నారు. కనుకనే వీళ్ళు ముగ్గురు కూడా ఆలోచన చేసింది. అక్కడ బహువచనం కానీ ఏకవచనం లేదు, మన అన్నాడు కానీ నా అని వాడలేదు. కనుక మన స్వరూపమునందు మన పోలిక చెప్పున అంటే దేవుడు ఏ స్వరూపంలో ఉన్నాడో ఏ రూపంలో ఉన్నాడో అదే రూపంలో ప్రియ దేవుని బిడ్డ నిన్ను నన్ను కూడా తయారు చేశాడు తన సొంత చేతులతో.
ఇంకెవరి చేతో చేయించలేదు, ఆయనే చేశాడు. చేసి ఏమంటున్నాడంటే, మీరు దేవుని పోలి నడుచుకోనండి. ఇది నన్ను ఉన్నటువంటి నీవు ఎలా నడుచుకోవాలంటే, ఆ దేవుని స్వరూపం ఎలా ఉంది, దేవుని పోలిక ఎలా ఉంది, అది నీలో ఉందా లేదా మొదట ఆలోచన చేయాలి. రెండు, దేవుడు నా పోలిక చొప్పునుంటే నేను ఆయన పోలి నడుచుకుంటాను. ఎలా నడుచుకున్నాడు ఆయన? శ్రమలు వస్తే సహించాడు, కష్టాలు వస్తే సహించాడు, అన్న పానముల గురించి ఆయన చూడలేదు. ఇంకా చెప్పాలంటే దాహం కొరకు కూడా ఆయన చూడలేదు, స్నేహం కొరకు చూడలేదు, బంధు ప్రీతి కొరకు ఆయన చూడలేదు. ఇలా చూసినట్లయితే ఆయన చేసినటువంటి క్రియలు చాలా చాలా గొప్ప విషయాలు చేశాడనే విషయాన్ని మనం గుర్తించాలి. కనుక ఇక్కడ ఏమంటున్నాడంటే, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునండి అని చెబుతూ, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించాడు, దేవుడు మిమ్మల్ని ప్రేమించాడు కనుక మీరు కూడా ఏం చేయాలంటే ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరిని ఒకరు ద్వేషించుకోకూడదు. అలాగనే క్రీస్తుని కూడా మీరు ప్రేమించాలి అన్న విషయాన్ని స్వయంగా తను మనకు తెలియచేస్తా ఉన్నాడు. ప్రియ దేవుని సంగమా, అంతేకాకుండా పరిమళమైనటువంటి వాసనగా ఉండేలాగున నిన్ను దేవుడు తయారు చేశాడు. నువ్వు ఎలా ఉండాలంటే లోకంలో తిరిగేటప్పుడు లేదా బంధువుల్లో తిరిగేటప్పుడు నీలో నుండి క్రీస్తు సువాసన వెదజల్లాలి. చాలా మంది రోడ్డు వెంబడి వెళ్ళిపోతే అత్తరు వాసన వస్తూ ఉంటుంది, సెంటు వాసన వస్తుంది. ఆయన బట్టలకు వేసుకున్నాడో తెలియదు, శరీరానికి వేసుకున్నాడో తెలియదు, కానీ అత్తరు వాసన, సెంటు వాసన తప్పనిసరిగా ఆయనలో ప్రవహిస్తూ ఉంటది. కనుక ఇక్కడ చెప్తున్నాడు, పరిమళ సువాసనగా నిన్ను తను చేసుకున్నాడు. ఈ విషయాన్ని నువ్వు గమనించాలి. ఇక ఇక్కడ చెప్తున్నాడు ఆరో వచనంలో, ఆరో అధ్యాయం మొదటి వచనంలో, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఇక్కడ చెప్పబడుచున్నటువంటి మాట ఏం చెప్తున్నాడంటే, ప్రభువునందు అంటే దేవుని కృపయందు మీరు ఎలా ఉండాలంటే మీ తల్లిని మీ తండ్రిని వాళ్ళిద్దరికీ కూడా మీరు విధేయులై ఉండాలి. వాళ్ళు ఏమి చెబితే, ఎలా చెబితే, ఎలా చేయమంటే, ఎలా తిరగమంటే అలాగనే తిరగాలి. కానీ ఈ రోజుల్లో ప్రియ దేవుని సంగమా, మీ తల్లిదండ్రులు మీకు చెప్పినటువంటి మాటను మీరు ఎంతవరకు వింటున్నారో నాకు తెలియదు, కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు మీ తండ్రి తల్లిదండ్రులకు విధేయత చూపాలి. వాళ్ళు ఏదైనా వస్తువు తెమ్మంటే క్రమంగా వెళ్ళాలి, కొని తేవాలి. అంతేకాదు ఇంకొక మాటగా ఆయన ఏం చెప్తూ ఉన్నాడంటే, ప్రియ దేవుని సంగమా, చెప్పినటువంటి మాట, మరి ఆయన ఏ విషయంలో నీ తల్లిదండ్రులు నీకు ఆజ్ఞాపిస్తే ఆ ఆజ్ఞానుసారంగా మీరు నడుచుకోవాలి. అంటే దేవుని మాటలే వారు తెలియచేస్తారు, ఆ మాటల ప్రకారం మీరు కూడా నడుచుకోవాలి. అది విషయం కనుక చెప్తూ ఉన్నాడు. అంతేకాదు ఇంకొక మాట చెప్తున్నాడు, నీకు మేలు కలిగినట్లు. నీకు మేలు కలగాలి అంటే నువ్వేం చేయాలో తెలుసా ప్రియా దేవుని సంగమా? నీ తల్లిదండ్రులు ఏది నీకు ఆజ్ఞాపిస్తే అది చేస్తున్నావు కాబట్టి నీకు మేలు కలగాలంటే కీడు ఎప్పుడు కూడా కలగకూడదు. చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే తల్లి తండ్రులు చెప్పిన మాటను అవిధేయత చూపించి ఆ మాట లోబడకుండా వారికి నచ్చిన రీతిగా నడుచుకుంటూ ఉంటారు. అలా నువ్వు నడకూడదు. క్రమంగా తల్లిదండ్రులు ఏది నీకు ఆజ్ఞాపించారో ఆ మాటను అనుసరించే నీవు నడుచుకోవాలి. ఈ విషయాన్ని నువ్వు బాగుగా ఎరగాలి. అంతేకాదు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించాలి. సన్మానించడం అంటే పువ్వుల దండలేసి సాలువాలేసి బొకేలు ఇచ్చి ఇది కాదు సన్మానం. వారిని నువ్వు గౌరవించాలి, ప్రేమతో వారిని గౌరవించాలి, వారిని ప్రేమించాలి, వారిని శ్రేష్టమైన వారిగా నువ్వు తలంచాలి. వారు ఇచ్చినా ఇవ్వకపోయినా, వారు నీ మీద ప్రేమ చూపినా చూపకపోయినా నీవు వారిని ఏం చేయాలంటే గౌరవించాలి. ఒరే అబ్బాయి అనేసి నీ తల్లి తండ్రి పిలిచినప్పటికీ కూడా ఏమమ్మగారు ఏ నాన్నగారని ఎలా అయితే పిలుస్తూ ఉంటారో అదే రీతిగా అమ్మ నాన్నను గౌరవించాలి. అందులో గౌరవం పలి కనిపిస్తూ ఉంది. అంటే సన్మానించడం అనేది అందులో కనిపిస్తూ ఉంది. నీ పనుల్లో సన్మానించాలి, నీ మాటలో సన్మానించాలి, నీ నడవడికలో సన్మానించాలి. ఈ విషయాన్ని నువ్వు బాగుగా గుర్తించాలి. అంతేకాదు అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగుదువు అని వాక్యం సెలవిస్తుంది. అంటే దీర్ఘాయుష్మంతుడు అంటే ఏదో చాలా మంది చెప్తారు దీర్ఘాయుష్మన్ భవ అని, అంటే శాశ్వత కాలము నువ్వు దీవించబడదువు అని చెప్తూ ఉన్నాడు. కానీ శాశ్వత కాలము కూడా ఈ బైబిల్ ఏం చెప్తూ ఉందంటే, దేవుని వాక్యం సెలవిస్తుందంటే భూమి మీద నువ్వు ఉన్నంత కాలము కూడా నీ ఆయుస్సు దీర్ఘాయుస్సు అవుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంది. అంతేకాదు ఈ భూమిని విడిచి మరొక లోకానికి ఒక దినాన్ని నువ్వు వెళ్ళవలసి ఉంది. అప్పుడు కూడా నీవు దీర్ఘాయుష్మంతుడుగా దీర్ఘాయుష్మంతురాలుగా ఉంటావు. అది విషయం ఈ వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని సంగమా, దేవుడి వాక్యం ఏమైతే సెలవిస్తుందో కావున మీరు పిల్లలైన ఆ ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకుని అని చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా అక్కడ రెండవ అధ్యాయము మొదటి వచనంలో ఏం చెప్తూ ఉందంటే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. దేవునికి మహిమ కలుగును గాక. చాలా చక్కనైనటువంటి మాటను ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు పౌలు గారు.
మీరు మీ అపరాధముల చేతను, మీ యొక్క పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా దేవుడు ఏం చేశాడంటే మీ మిమ్ములను తనతో పాటుగా బ్రతికించాడు. ఈ విషయాన్ని నువ్వు గమనించాలి. కావున మొదటిగా నీ తల్లిదండ్రులను సన్మానించాలి. రెండు, పిల్లల వలె మీరు నడుచుకోవాలి. చంటి పిల్లలు ఎలా అయితే నడుచుకుంటారో అలాగే నువ్వు నడుచుకోవాలి. ఇక మూడో విషయం ఏంటంటే ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించాడు అన్న విషయాన్ని గమనించాలని తెలియజేస్తూ ఈ మాట నేను ముగిస్తూ ఉన్నా. దేవుడి మాటలు మీ హృదయాంతరాలలో ఫలింపచేయును గాక. ఆమేన్.